తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఇవాళ హైదరాబాద్లో ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్ ఏర్పాటు చేస్తామని, ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వం కంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏ మాట చెప్పిందో ఆయా మాటల్ని ఆచరణలో పెట్టాలన్నటువంటి ఏకైకమైనటువంటి లక్ష్యంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయబడ్డది. ఇది సంస్థ కాదు, సంయుక్తంగా ఉండేటువంటి ఒక వేదిక. ఎందుకు ఈ మాట చాలా స్పష్టంగా చెప్తున్నంటే, ఇప్పటికీ జాయింట్ యాక్షన్ కమిటీలుగా గూడలు పోయేదాకా ఎగిరి దునికి జైళ్ళకు పోయి నష్టపోయి ఇంతమంది ఆడబిడ్డలు చెప్తా ఉంటారు ఒక్కొక్క దగ్గర ఏం బాధ అయిందో. ఆ బాధ అయ్యేటప్పుడు నేను ఏ సంఘంలో ఉన్నా నా పార్టీ ఏందని చెప్పి ఎవరు చూడలే. తెలంగాణ రావడానికి ఎవ్వ ఏ గుంపులన్నా పోయి జ్వరపడి కొట్లాడినాం, చేసినాం. కూర్చున్న కాడ మొదటిసారి తీసుకుపోయి ఒకటే సెల్ల వేస్తే నువ్వేం పార్టీ, నేనేం పార్టీ, ఏ ఊరు ఏం కథను అప్పుడు మాట్లాడుకున్నాం మనం. ముందు మాట్లాడుకొని జైల్లోకి పోలే. ఇప్పుడు కూడా మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు కూడా మళ్ళీ ఆడికి వచ్చినాం మనం. ఇప్పుడు నువ్వు ఇదివరకు ఏ పార్టీ నువ్వు, ఇప్పుడు ఏ పార్టీ ఉన్నావు, కేసీఆర్ తోటి ఉన్నావా, ఇప్పుడు రేవంత్ రెడ్డి తోటి ఉన్నావు, దేనితోటి మనకు సంబంధం లేదు. మొరటుగా మాట్లాడుకోవాలంటే ఊర్లలో ఒక శాస్త్రం ఉంటుండే. భాగవతం బ్రహ్మాండంగా చెప్తా ఉంటే మొత్తం మురిసిపోతున్నాడు ఎవరు చెప్పేట ఆయన. మరి ఎవరు అందరు లేచిపోతున్నారు కానీ ఒక్కడు మాత్రం ఏమో అట్లే కాక బీభత్సంగా వింటున్నాడు రాబడి కదులుతలేడు, ఏం సంగతి అని చెప్పి అంత అయిపోయినాక ఏమయ్యా దొరవారు, నేను అంత గొప్పగా చెప్పిన కథలు కూడా అట్లే కూర్చున్నావంటే, అరే దరిద్రుడా, నేను నువ్వు ఎగురుతున్న వేదిక ఏదైతుందో అది నాదిరా అయ్యా, దానికోసం ఎందుకంటే దీన్ని పట్టుకపోవాలి అది బొంత అని చెప్పిండట. అట్లా మరి మనందరి నా స్పీచ్ కోసం మీరు ఆగలే, బత్తుల సోమన్న కోసం ఆగలే, రామిరెడ్డి గారి కోసం ఆగలే, చీమా శ్రీనివాసరెడ్డి గారి కోసం ఆగలే, మనం శ్రీనివాస్ చీమా శ్రీనివాస్ కోసం ఆగలే. మనం ఆగిందల్లా మీరు ఏం పరిష్కారం చేస్తారు, కొట్లాడతారా లేదా, ఈ ప్రభుత్వానికి ఏమైనా చెప్తారా, పోయినోడు పోయిండు ఉన్నోడు ఏమంటున్నాడు అని చెప్పేసి ఒక మాట కోసం వచ్చిండ్రు. ఇలా మాట మాటికి కేసీఆర్ కేసీఆర్ అప్పులు చేస్తే ఇప్పుడు మనకు సంబంధమా? నువ్వు ఏ అప్పు చేస్తావో మా సంగతి ఏందని అడగాలి. మాకు అప్పు పడ్డవురా బాబు, ఈ ప్రభుత్వం మాకు అప్పు పడ్డదని అనాలి. అప్పు పడ్డావు అని చెప్పి కేసీఆర్ కూడా చెప్పినాం. అప్పు పడితే రుణం తీసుకోకపోతే ఏమైతే అది జరిగింది, అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకో ఇంకో మాట అనుకుంటే ఏం లాభం? ఎవడి ప్రజా వ్యతిరేకతతో మనకు సమాధి వేరే చర్చ. ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వము గతంలో ఉన్న ప్రభుత్వము ఇది ప్రజా వ్యతిరేకమైంది, లేకపోతే ఉద్యమకారులను పట్టించుకోవడం లేదు, లేకపోతే సంక్షేమం సరిగా చేయడం లేదు, ఎన్నో రకరకాల వద్ద ఒక వ్యవస్థ లోపల ఒక ఒక వాతావరణంలో పదేళ్ల తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం యొక్క నైతిక బాధ్యత ఎలక్షన్ ముందు నువ్వు మాట ఏం చెప్పినావో దాని ప్రకారం చేయాలి. చేస్తావా చేయవా, చేయకపోతే చేత కాదని చెప్పు. అంతేగాని మాటి మాటికి నలుగురు కూర్చోబెట్టుకోవడం, మెమోరాండాలు తీసుకోవడం అంటే ఈ నానబెట్టేటువంటి ధోరణి కాంగ్రెస్కి ఏమో ఏం అలవాటు ఉంది అనుకున్నాం ఎలక్షన్ సమయంలో కాంగ్రెస్ పార్టీ నాంచి నానవేత ధోరణి ఆపాలని కొట్లాడుతుంటారు ఉన్న వాళ్ళందరూ కూడా అదే మాట.
అమ్మా సోనియా గాంధీ ఇంకెంతమంది బలిదానాలు ఎంతకాలం నానబెడతావు, రొట్టె నాని నాని పిండి అయిపోయింది తప్ప నువ్వు మాత్రం తేల్చలేదని చెప్పి అన్నాం. ఇవాళ కూడా ఇదే మాట అన్నా. నాంచి వేతే జోరని కాంగ్రెస్ పాత అలవాటు ప్రకారం నాంచి వేయకండి, ఎందుకంటే మా జీవితాలు ఇప్పటికే నాంచి వేయబడ్డ రొట్టె లెక్కనే ఉన్నాయి. ఇంక ఇంతకంటే ఇంకేం చేస్తారు? ఇంత చితికిపోయిన వాళ్ళు ఎంత బాధ ఉంటే ఏమన్నా జరుగుతుందని ఆశ ఉంటే ఈ హైదరాబాద్లో ఈ సుందర విజ్ఞాన కేంద్రానికి ఇంతమంది ఆడబిడ్డలు ఎందుకు వస్తారు? కడుపు కట్టుకొని అడ్డమైన బస్సులలో కింద పడి మీద పడి ఇక్కడికి ఎందుకు వస్తారు? ఏదో ఏమైనా జరిగితే నా పిల్లలకు నేను కొట్లాడినందుకు చెప్పుకుంటానికైనా ఉండాలి కదా, చెప్పుకుంటానికైనా ఉండాలా ఉండొద్దా? ఉండాలి కదా. ఇప్పుడు గుర్తింపు అనేది ఎట్లుంటది అని అంటే మీకు కథ చెప్తా. గుగువా తీయంగానే ఒక గొప్ప ప్రపంచంలో గొప్ప రచయిత మన చనిపోయిన ఆయన రాసిన ఒక కథలు ఉంటుంది, ఒక ముచ్చట. అడవిలా కొట్లాట అవుతుంది ఊరికి కుందేలుకుని సింహానికి. కర్మగాలి సింహ కుందేలు ఏడికి దొరుకుతుంది, దొరుకుతుంది. దొరికినాక సంపుతా సంపుతా అని మీది పోతే సంపుతే సంపుతువు కానీ నాకు ఒక అరగంట టైం అంటది. అంటే అరగంట టైం ఇస్తే అంత మునగాని రాలు నువ్వు ఇంత తప్పించుకుని పోయేంత మన మా శక్తి నీకుందా అంటది. నీకు ఎందుకబ్బా ఒక అరగంట ఇచ్చినాక మాట్లాడరాదు అంటది. అంటది కదా. అన్నాక సరే పోవై నువ్వు ఏం చేస్తావో చెప్పు అంటే ఏం చేస్తుంది కుందేలు అంటే మొత్తం అడవిలో ఒక ఆ చుట్టూ ఉన్నదానంతా భూమి అంతా గీక్త పొక్కిలు పొక్కిలు చేస్తుంది. చేసినాక ఇక చంపుకో అంటది. వాడిని ఈ పొక్కిలు చేయడానికి అరగంట గంట సేపు ఎందుకు అడిగినవి, అప్పుడే దత్త అయిపోయింది, ఇప్పుడు ఎలగబెట్టింది నువ్వు అంటే మరి నా తరాల ముందున్న తెలియాలి కదా, నేను పొక్కిలు పొక్కిలు చేసి చచ్చిపోయినని. ఉంటే చచ్చిపోతే ఎట్లయితుంది? అర్థమైందా? అంటే ఉద్యమకారుడు గానే ఉన్నాడు ఇప్పుడు. అరే నన్ను ఎవడు గుర్తించాలరా గాడిద కొడుకు, నువ్వు ఏం చేయకపోయినా కానీ నేను పొక్కిలు చేయని సంగతి తెలవాలి కదా, తెలవాలా వద్దా? అట్లనే నేను ఈ రాష్ట్రం కోసం కొట్లాడినా గా పొక్కిలు చేసిన భూమి లెక్క నాకు కాగితం ఇయ్యరాదు, నాకు బోర్డు పెట్టి ఒక లెక్క పాస్బుక్ ఇచ్చి ఆడవాళ్ళకి ఇస్తే అక్క అంటుండే కదా, ఆడవాళ్ళకు అడగకుండా ఇచ్చిరని మేము అడుగుతున్నాం కదా. మా ఈ ఏజ్లో శ్రీహరి గారు ఉన్నారు, ఈ ఏజ్లో ఉన్నారు, ఓ బస్ పాస్ ఇవ్వలేవా, ఓ ఉచిత మన ఆరోగ్య కార్డు ఇవ్వలేవా? జర్నలిస్టుల కంటే లేకపోతే రకరకాల వాళ్ళు డిమాండ్ చేస్తారు కదా మాకు పాస్ ఇస్తే చాలని. వీళ్ళందరికీ ఇవ్వడం సాధ్యమైంది కానీ వీళ్ళకి కదా. అరవై తొమ్మిది ఉద్యమకారులకు ఇంకొవరకు ఓ బస్ పాస్ సీనియర్ సిటిజన్ అనేటువంటి ఉద్యమకారుడికి ఇవ్వడం సాధ్యం కదా. ఒక్క మాట ఇప్పటి వరకు నేను ఢిల్లీకి పోయి వచ్చినా, మేము ఆడ మాట్లాడినాం ఈడ మాట్లాడినాం. నేను అడుగుతున్నా రాహుల్ గాంధీకి నిన్న పోయి ఇవాళ ఇవాళ పోతున్నా సాయంత్రం రేవంత్ రెడ్డి, ఇవాళ పోయినా రేవంత్ రెడ్డి రేపు మళ్ళా పోయినా కూడా ఎప్పుడు వస్తుంది అంటాడు తప్ప నిన్ను వచ్చినావు కదా అని మాత్రం అన్నాడు. కాంగ్రెస్లో అట్లుంటుంది ముచ్చట. మనం ఎవరన్నా కూడా మీరు భ్రమలలో ఉండకుండా ఢిల్లీకి పోయి వచ్చినంత మాత్రాన ఏమో జరుగుతుందని. రాష్ట్ర ప్రభుత్వానికి ఇది రానున్న కాలం లోపట ఇది ఒక పెద్ద సమస్య అవుతుంది, వీళ్ళ గురించి మాట్లాడకపోతే అని అంటే తప్ప రెండవది, కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళే మాకు అది రాలేదు ఇది రాలేదు మంత్రులే కొట్లాడుతున్నారు కదా, ఈ ట్వెల్వ్ పర్సెంట్ రాలేదు టెన్ పర్సెంట్ అన్నీ అవుతున్నాయి కదా. అలా ఎవడన్నా ఒకడు అరే ఉద్యమకారులకు ఇంత పెద్ద మాట మాట్లాడుతుంది మీరు రెండు వందల యాభై గజాలు అని చెప్పి లాస్ట్ మూమెంట్ రాసిచ్చినాం కదా, ఆ రాసిచ్చినటువంటి దాంట్లో ఉన్నటువంటి మనోళ్ళు ఉన్నారు కదా ఎవరైతే ఉన్నారో, మరి మనం మాట రాసిస్తే ఏం సంగతి అని ఆ రాయడానికి కారణమై గెలిచినటువంటి శాసనసభ్యులు ముఖ్యమంత్రి దగ్గర పోయి గోల పెట్టుకోవాలి, గోల పెట్టుకోవాలి. అట్లయితే మాత్రమే సాధ్యమైంది. ఎందుకంటున్నంటే పార్లమెంటరీ వ్యవస్థలో, అసెంబ్లీ వ్యవస్థలో మన వాళ్ళు అనుకున్నటువంటి శాసనసభ్యులు కొంతమంది ఫ్లోర్లో నిలబడి కొట్లాడితే తప్ప సాధ్యం కాదు. ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, వారు గతంలో ఏం చేసారో నాకు తెలియదు కానీ భారత రాష్ట్ర సమితి గతంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితికి తెలంగాణ ఉద్యమకారుల గురించి అసెంబ్లీలో లేవనెత్తవలసిన బాధ్యత, అసెంబ్లీలో గొడవ చేయవలసిన బాధ్యత, అసెంబ్లీలో స్టాల్ చేయవలసిన బాధ్యత ఇవాళ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి హరీష్ రావుకు, కేటీఆర్ గారికి ఉందని చెప్పేసి మాత్రం ఈ సభ నుంచి మనం డిమాండ్ చేయాలి. ఆ వాడు నువ్వు నువ్వేం చేసినావు అని చెప్పి రేపు అడుగుతాడు, మమ్మల్ని ఇన్సల్ట్గా మాట్లాడితే ఇన్సల్ట్గా మాట్లాడితే భరించండి. మేము ఉద్యమం చేసి ఇంత అవమానం భరించగలిగింది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు పాలకపక్షం మాట్లాడితే భరించడం కష్టమా? కష్టమా అని అంటున్నా. ఇది రికార్డ్ చేయమని చెప్తున్నా. నేను తప్పే మాట్లాడుతున్నా, ఇవాళ భారత రాష్ట్ర సమితులు ఉన్నా కానీ చాలా స్పష్టంగా మీ బాధ్యత అసెంబ్లీలో కొట్లాడడం మీ బాధ్యత. ఎందుకు కొట్లాడరు? ఆరు గారు ఆరు గ్యారెంటీ గురించి మాట్లాడిన వాళ్ళు రాష్ట్రం తెచ్చినటువంటి వానికి గ్యారెంటీ గురించి మాట్లాడరా? ఇన్ని మాట్లాడరు. హైడ్రా గురించి మాట్లాడుతున్నారు కదా, కూల్చివేస్తున్నారు కూల్చివేస్తున్నారు అని. మరి ఇక్కడ జీవితాలే కూల్చివేయబడ్డాయి కదా. హైడ్రా కంటే ఎక్కువ విధ్వంసం ఉద్యమకారులకు జరిగింది. ఇది మాట్లాడాలి కదా. ఫైనాన్షియల్ సెక్రటరీ ఉన్నాడు, అప్పులైనా అప్పులైనాయి, నీ అప్పులు పోవంగా నువ్వు ఇవ్వడానికి ఏం అవకాశం ఉందో, ఎంత ఇస్తావో చెప్పు. అందుకోసం మనం పెద్ద రెండు వందల యాభై గజాలు కావాలి, మూడు వందల యాభై గజాలు కావాలి కాదు లెక్క. నీ దగ్గర ఉన్న దానికి రేపిస్తావు అంటానికి ఒకసారి కమిటీ వేయు, వేస్తే మాకు ఇంతవరకు వద్దని అనుకుంటాం. పోనీ బాగా పేదవాళ్ళు మన దాంట్లో నష్టపడి ఉండరు, వాళ్ళకి ఇయ్యంగా లాస్ట్కే నాకు మిగిలిందరా అనే ఒక స్టెప్ మనమే దిగుతాం. చెప్పాలి కదా ఇప్పటిదాకా ఎవడన్నా ఒక్కనాడన్నా ఇది చేయగలుగుతామని ఒక శ్వేతపత్రం సమర్పించగా చూసినామా ఈ ప్రభుత్వం నుంచి? ఒక్కనాడు ఒక చర్చ జరిగి అసెంబ్లీ వేదిక ఏమైనా జరగంగా చూసినామా? అయ్యాల మాయమైన అంటే ఏది మేనిఫెస్టో రాసిన రోజు మనం రెండు మూడు డిమాండ్స్ పెట్టి తొలగించిన రోజు ఉన్నాయి కదా, అమ్మ ఎవడు మంచి పని చేసిన డిమాండ్ పెట్టి ఉద్యమకారులు ఓట్లు మనకు బాగానే వస్తాయని ఆ రోజు పనులు ఇచ్చింది తప్ప ఇంతవరకు ఎవడు మనం పలకరించిన వాడు లేడు, ముచ్చట చెప్పిన వాడు లేడు. అవునా కాదా? ఎవడన్నా ఒక్కనాడ పిలిపించుకొని లాస్ట్కు దేనికి పనికి వస్తున్నామంటే మనము చెంచాగారు లెక్క గడకోసారి ఒక ఫోటో దిగి రావడం తప్ప దేనికి పనికి వస్తలేదు. ముఖ్యమంత్రి ఒక ఫోటో దిగితే మనకు ఎప్పుడైనా సెక్రటరియట్ పోతే అరే సార్ మన ముఖ్యమంత్రి మన ఫోటో దిగిన కాదని చెప్పి ఓ సంతకం పెడతాను పనికి వస్తుంది తప్ప దేనికి పనికి రాదు. బరాబర్ కొట్లాంటి వాళ్ళందరూ చెప్తున్నా, మీరు ఏ గ్రూప్లలో ఉండండి, ఇది శాశ్వతమైన సంఘం కాదు. వీరిని వారిని ఎవరి గురించి కూడా మనం ఎవరిని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కలిసినాడు కూడా మన రాజకీయాలు, మన వ్యక్తిగత ధోరణులు, మన ఆస్తులు ఏం మాట్లాడుకోలేము. మనం మన రాష్ట్రం మనకు వస్తే చాలనుకున్నాం. ఇప్పుడు కూడా మాకు రావాల్సింది ఏమొస్తుందో చెప్పు రావడం కోసం మనం ఒక దగ్గర కలిసేటువంటి చాలా లూజ్గా ఉన్నట్టు ఒక స్ట్రక్చర్ తప్ప ఇదేం కాదు. వ్యక్తిగతమైన ఆరోపణలు చేసుకోకూడదు. వాడు ఇట్లా జ్వరపడ్డాడు, ఎవడు జ్వర ఎవడు జ్వరపడ్డా కూడా మనకు జ్వరపడ్డాడు దయ్యాలని చాలా జ్వరపడ్డాయి తెలంగాణలో. రోషే విగ్రహమే జ్వరపడ్డది, నువ్వెంత? ఈ జ్వరపడ్డోళ్ళు ఎంత? రోషే విగ్రహమే జ్వరపడ్డది. ఎన్ని రంగులు మార్చుకున్నాడు, కొత్తగా వచ్చినట్టు తెలంగాణ తల్లి జ్వరపడ్డది, చంద్రబాబు నాయుడు నీడ జ్వరపడ్డది. ఎన్ని మాటలు చాలా పెద్దగా ఉన్నాయి. దుర్మార్గమైన మతోన్మాదం జ్వరపడ్డది, ఎన్నో ఉన్నాయి చెప్పుకోదలుచుకుంటే. నీ లెక్కనే నా లెక్కనే కొట్లాడి తెలంగాణ రాష్ట్రం కోసం పూర్తి సపోర్ట్ ఇచ్చినటువంటి పిల్లలు మన ఎన్కౌంటర్ చచ్చిపోయింది. ఎన్నున్నాయి లేవా? ఇవన్నీ ఇప్పుడు ఈ పరిధిలో పరిష్కారం అవుతాయా? అయ్యే అయ్యే ముచ్చట్లేనా? నేను అందుకోసం మీ అందరు విజ్ఞప్తి చేస్తున్నా, ఇది కాదు ముచ్చట. మీకు ఏం చేయడానికి అవకాశం ఉందో బయట చేయగలిగే అవకాశం ఉంటే విస్తృతంగా అందరు కూర్చొని మాట్లాడుకో, స్టేట్ కాల్లో అన్ని కేంద్రాలు పెద్ద ఎత్తున చేయగలుగుతారు, అట్లనే చేయాలి. లేదంటే ఓ రోజు అయితే అయింది అనుకుంటే, ఉద్యమకాల సంగతి ఏం సంగతి అనుకుంటే, చలో సెక్రటరీ అనుకుంటే ఆంధ్ర తీసుకొని వస్తే ఓ వెయ్యి మంది అరెస్ట్ అయితే ఓ న్యూస్ అయితే. నువ్వు ధర్నాలో కూర్చుంటే అయ్యే రోజులు అయిపోయినాయి. ఎందుకంటే ఈ ఈ హాల్లో కూర్చోవడం, ధర్నాలో కూర్చోవడం ప్రెస్ మనకు వచ్చే తప్ప దేని పనికిరాదు. ఒకటే ఒకటి అల్టిమేట్గా యాక్షన్ ప్లాన్ ఒకటే ఒకటి ఉంటుంది. వాళ్ళు అసెంబ్లీలో రేపు కనుక మనం చేస్తే అడ హడావుడి అయింది, లాఠీ చార్జ్ గడబడైంది. ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష పార్టీ ఉన్నట్టు భారతీయ జనతా పార్టీకి ఒక్క ఎమ్మెల్యే ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి ఇవాళ ముప్పై ఐదు మంది ముప్పై నాలుగు మంది ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక బాధ్యత ఉన్నది, వాళ్ళ అసెంబ్లీ రైజ్ చేయడానికి ఉంటుంది. అదేవిధంగా ఉద్యమకారుల తరపున రిప్రజెంట్ చేస్తున్నామని చెప్పేటువంటి వాళ్ళు ఈ మధ్యలో ఫోటోలో కనపడతారు కదా, వీళ్ళందరిపై ముఖ్యమంత్రిని కలిసి మరో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేదని ఉంటే అందరం కూర్చొని ఒకసారి చేద్దాము. మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి వ్యక్తిగతమైన ధోరణులతోటి ఎవరితోటి కూడా అనవసరమైనటువంటి తగాదాలు తెచ్చుకోవద్దు. ఎందుకంటే మనం వీక్ అయిపోతే రేపు నిర్మాణం వీక్ అయిపోద్ది. ఒక కాల్ ఇస్తే వచ్చేవాడు ఆయన ఏందా సోమ ఇస్తే నేను వస్తానా అంటాడు, లేకపోతే చీమ శ్రీనివాస్ ఇస్తే వస్తానంటాడు. వాడు ఆడపైరు ఇవన్నీ ఎవడి పైరు పైరవి చేయకుండా రాజకీయ పార్టీలలో ప్రజా ఉద్యమాలు లేనటువంటి పరిస్థితి. నక్సలైట్లే పైరవి చేసుకుంటారని చెప్పి బదనాం వస్తుంటే మనం ఎంత అంటున్నా, అది ఊరికే లేనిపోయిన ఆరోపణలు ఎందుకు చేసుకుంటారు? ఎవరు దీంట్లో ఏమి రాదు. ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల కోసం మాకేమైనా చేయండి అని చెప్పి వాళ్ళు సహాయం పడితే లక్షలు కోట్లు ఇచ్చేటోడు ఎవరు లేడు. పాప సుల్తాన్ యాదగిరి గారు ఏం ఖర్చు పెట్టిండ్రు, సోమన్న ఎట్లా మందిని పట్టుకొచ్చిండో, ఎవరి బాధలు వాళ్ళకే ఉన్నాయి. ఇలా చెప్పేది ఏం లేదు. అందరంటే అంగిప్తే మొత్తం అన్ని పొక్కలంగి లోపల బనీని కనపడతాయి కదా, అట్టనే ఉన్న తప్ప ఇంకేం లేదు. అందుకోసమని మీ అందరు విజ్ఞప్తి చేస్తున్నా, ఏ ఆరోపణ చేసుకోకూరి, కలిసి పనిచేయండి. ఇప్పటికే చాలా నష్టపోయినాము. ఒక పెద్ద పెద్ద స్థాయిలో కూడా అందరం ఏం చేయగలుగుతాం చూడాలి. ఒక్కటైతే నేను ఫైనల్గా మాత్రం విజ్ఞప్తి చేస్తా, చెల్లె కరీంనగర్ నుంచి ఒక మాట చెప్పింది, నేను ఎవరు చెప్తారో లేదనుకున్నా, రాష్ట్ర సాధన ఉద్యమంలో మనం కొట్లాడినాం. మనమంటే ఎస్సీ ఎస్టీ బీసీలం ప్రధానంగా కొట్లాడినాం. నాకు ఏ రెడ్ల మీద ఏ వెలమల మీద వ్యతిరేకత ఏం లేదు. రా ప్రధాన రాజకీయ స్రవంతులు ఉన్నటువంటి వాడు అగ్రవర్ణాల సంబంధించినటువంటి వ్యక్తుల్ని గౌరవించవలసింది, కలిసి పనిచేయవలసింది. అదే సందర్భంలో రాష్ట్రం కోసం మనం కొట్లాడితే పదేళ్ళు ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలనలో రెండు సార్లు ఎలక్షన్లు, రెండు ఎలక్షన్ లోపల కూడా నేను కేటీఆర్ గారికి స్వయాన చెప్పిన, ఇది వెలమల పార్టీ, అది రెడ్ల పార్టీ, ఈ భ్రమలన్నీ బంద్ చేయండి. పోయిన ఎలక్షన్ లోపల నలభై మూడు మంది నలభై మూడు మంది రెడ్లకు కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చింది. నలభై ఒక్క మంది, పద్దెనిమిది మందికి పదమూడు మందికి వెలమలకు టికెట్ ఇచ్చింది. వీళ్ళు ఇచ్చినటువంటి టికెట్ల కంటే రివర్స్లో వెలమల పార్టీ అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి సీట్ల కంటే ఒక్క సీట్ తక్కువ రెడ్లకు బీఆర్ఎస్ ఇచ్చింది, ఒక్క సీట్ ఎక్కువ వెలమలకి ఇచ్చింది. ఒకటే సీట్ తేడా వాళ్ళిద్దరికి ఇద్దరికి రెండు పార్టీల మధ్యన. మళ్ళీ చూసుకోండి ఒకసారి నెట్లో చూసుకోండి. పోయిన ఎలక్షన్లో ఇద్దరికి ఇచ్చినటువంటి సీటు రెండు పార్టీలకు ఇచ్చినటువంటి వెలమలకు రెడ్లకు రెండు పార్టీలు ఇచ్చిన దాంట్లో ఒకటే ఒక్క సీట్ తేడా. ఇక దీన్ని మళ్ళీ వెలమలేదు రెడ్లేదు ఒక్క సీటుకి ఊసిపోయిన కన్ను లెక్కన ఏదైతే ఉన్నది ఎవరైనా అదే కదా లెక్క. ఇప్పుడు కూడా లీడర్షిప్లో కూడా ఎవరు పోయి రిప్రజెంట్ చేస్తామంటున్నారు, మళ్ళీ పటేళ్ళ పోయి చేస్తామంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, కొట్టుకొని కొట్టుకొని చచ్చున్నాము, చివరకు మా గురించి చచ్చిపోతున్నారని చెప్తానికి కూడా మళ్ళీ మీరే కావాలన్నా లేదా? ఇక్కడ లీడర్షిప్ లేదా, నోరు లేదా మనకు? అందుకోసం ఏ సందర్భంలో పడినైనా కూడా బహుజన నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి, దాని వెంట నిలబడడానికి తప్పకుండా ప్రయత్నం చేయాలి. అది మన బాధ్యత. ఎందుకంటే ఈ రాష్ట్రం తెచ్చినప్పుడే మనం అనుకున్నాం ఎస్సీ ఎస్టీల కోసం, బీసీలు మన వాళ్ళ కోసం రావాలనుకున్నాం. ప్రధానంగా ఆర్థిక శక్తులు ప్రధానంగా ఉన్నాయి కనుక మనకు ఒక అవకాశం చట్టసభల్లో అది వస్తలేదు. ఆ పార్టీలు అట్నే తలగబడ్డాయి, వ్యవస్థలు అట్నే తలగబడ్డాయి. కానీ పోరాటంలో పడిన దీంట్లో కూడా మన రిప్రజెంటేషన్ ఖచ్చితంగా బలంగానే ఉండాలి. తెలంగాణ ఆత్మగౌరవంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆత్మగౌరవం కూడా భాగమని గమనించారు. ఆ ఒక్క విషయం మాత్రం గుర్తు చేయదలుచుకున్నా, తప్పకుండా అందరూ కలిసి పనిచేద్దాం. మనకు అట్లాగని చెప్పి బేసిజం ఏం లేదు. కోదండరామరెడ్డి గారికైనా, ప్రఫుల్ రామరెడ్డి గారికైనా, ఏ రెడ్డి గారితో కలిసి పనిచేద్దాం. మురళీధర్ దేశపాండే తోట ఎవరితో మనకి ఏం అభ్యంతరాలు ఏం లేవు. కానీ అదే సందర్భంలో మన లీడర్షిప్ ఎస్టాబ్లిష్ చేయాలి, మన లీడర్షిప్ ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేయాలి. దీంట్లో మనం ముందు వరుసలో ఉండేట్టు చూసుకోవాలని చెప్పి తెలియజేస్తూ మళ్ళీ ఒక విస్తృతమైన సమావేశం పెట్టుకోవద్దు. నేను చెప్పిన నేను నిరంకుశంగా మిగతా వాళ్ళని బుల్డోజ్ చేయడం కోసం చెప్తలేను.
మనం వేసే ప్రతి అడుగు కూడా మన సంస్థకు, మన గౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి ఏది పడితే అది మనం అనుకుంటే రేపు ఏమైపోద్ది అంటే మళ్ళీ మనం కూర్చున్నప్పుడు అనేక ప్రశ్నలు వచ్చి మనం వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇవాళ కూర్చున్నటువంటి సభ ఇంతకంటే పది రెట్లు కావాలి తప్ప ఇంతకంటే తక్కువ కాకూడదని చెప్పి చెప్పడం కోసమే చెప్తుంది తప్ప వేరే ఉద్దేశం కాదు. దయచేసి, ఎందుకంటున్నంటే రాజకీయాల నలిగి నలిగి గ్రూపులన్నీ వెతికి వెతికి నాశనమైన, కానీ మన వర్గాలకు చేసినటువంటి దగ్గర కూడా చిన్నతనంతో పరిణతి లేకుండా పెద్ద పెద్ద ఆరోపణలు చేసుకొని ఏం వచ్చేటువంటి లేదని చెప్పేసి మాత్రం, అంటే నేను అంటున్నంటే సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను వ్యక్తిగతంగా ఎవరి కోసం అనడం లేదు. మనం నలిగి ఉన్నాం కనుక ఆ మెచ్యూరిటీ రావాలి. మనం ఇంకెక్కువ మందిని మనం సంపాదించాలి. ఇష్టం ఉన్నా లేకున్నా ఇవాళ కూర్చున్నటువంటి సెక్రటేరియట్లో అదే రేవంత్ రెడ్డి ఉంటాడు, అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉంటాడు, అదే జూపల్లి కృష్ణారావు ఉంటాడు, ఇదే బ్యాచ్ ఉంటుంది. మన చంద్రబాబు నాయుడు దగ్గర లేరా, ఈయన ఇళ్ళ లేడా, అలా లేడా అంటే ఉన్నారు, వాళ్ళని కూర్చున్నారు. వాళ్ళకు మంచి వచ్చాడు. ఉన్నటువంటి స్టేట్ బడ్జెట్లో కూడా ఏం చేయగలుగుతారో దాని మీద మాట్లాడడానికి అవకాశం ఉంటే తప్పకుండా మాట్లాడాలి. నా వైపు నుంచి కూడా ఇప్పటిదాకా నేను ఒక స్టెప్ ఎక్కడ దిగి ఎవరి దగ్గర పోలే, కానీ వారు రసూల్ గారు, అక్క మాధవను, సోమన్న గారు మొన్న వచ్చిన తర్వాత శ్రీనివాస్ మొన్న నలుగురు కలిసి వచ్చి నా దగ్గరికి తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ బలంగానే ఇచ్చి, చా ఇప్పుడు నేను ఏం చెప్పినో దీంట్లో ఒక్క మాట కూడా నేను ఏం తగ్గి అని చెప్పాను. ఆయన దగ్గరికి వస్తే నా ఫైల్ ఏమైంది, ఈ సంతకం పెడతామని చెప్తాను పోను. నేను కేవలం స్పష్టంగా ఉద్యమకారులకు నువ్వు ఏం చేయదలుచుకున్నావు చెప్పు. ఇంకా కరెక్ట్గా మాట్లాడుకోవాలంటే ఆ స్థలం సంబంధించిందో ఉద్యమకారు సంబంధించిన అంశము ప్రస్తావించింది కాంగ్రెస్లో నేనే, కాంగ్రెస్ నేనే ప్రస్తావించిన. మా ఎన్న శ్రీనివాసరెడ్డి అన్న ఇంటి జాగా కూడా పెడదామని అన్నాడు, యాడ్ చేసి చేసినామా వాళ్ళ, మరి అది అమలు కావాలి కదా. ఆనాడు ఉన్నటువంటి వాళ్ళకి కూడా అవసరం ఉంది కదా. నేను ఇవాళ బయటకు వచ్చిన శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి అసెంబ్లీ ఉన్నాడు కదా. సో అట్లా ఒక సెక్షన్ని ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి ఒక రిప్రజెంటేషన్ తీసుకొని పోదామని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా కూర్చుందాం. మీరు ఇంతకంటే ఎక్కువ సంఖ్యలో మళ్ళొకసారి కూర్చోవడానికి ఉండాలి. వంద శాతం హైదరాబాద్లో మనము ఒక పెద్ద ఎత్తున స్టేట్ మీద అంటే నిలదీసేటువంటి దానికోసం కాలిస్తే మాత్రమే ఈ ప్రభుత్వంలో చర్చ జరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది తప్ప ఇక మన సభల స్టేజ్ ఏదైతుందో స్థానికంగా పెట్టుకోండి అన్ని జిల్లాల్లో, బట్ కార్యాచరణకు మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్ కేంద్రం చేసుకొని కార్యక్రమాలు చేయాలి. అవసరమైతే ఎమ్మెల్యే క్వార్టర్స్ ఇట్లున్నాయి కదా, అసెంబ్లీ సమావేశం ఉన్న రోజు మొత్తం ఎమ్మెల్యే క్వార్టర్ అడ్డంగా కూర్చుంటే ఇష్యూనే అవుతుంది. అడున్న న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నది, ఓ దగ్గర మొత్తం అడ్డం కూర్చుంటే కాదు, ఇష్యూ కాదా? ఈడ కూర్చున్నాం ఆడ కూర్చున్నాం అంతే కదా, ఎంతకంటే ఇంకేం కావాలి? మ్యాక్సిమం ఆడవాళ్ళు ఎట్లాగూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పుణ్యమని ఆడవాళ్ళకి బస్ పాస్ ఫ్రీనే ఉంది, మనకు పెద్ద సమస్య పరిష్కారం అయిపోయింది. సో ఖచ్చితంగా అట్లాంటి కూర్చోవాలని చెప్పేసి నేను ఆశిస్తూ.